కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలంలోని మార్తిడి గ్రామంలో దుర్గం ప్రవీణ్ అనే రైతు ఇంటి బయట 40 క్వింటాల పత్తి ఉండగా రాత్రి 11 గంటలకు గుర్తు తెలియని దుండగులు నిప్పు పెట్టి నష్టపరిచారు. నేను నా ఇంటి పక్కనే ప్రోగ్రాంలో ఉండగా వెళ్ళినాను. ఒకేసారి పొగలు లేసే వరకు చూసిన వారు చెప్పగా వెంటనే వచ్చి నీళ్లు చల్లినాము. దాదాపు అప్పటికే 10 క్వింటాల పత్తి కాలిపోయిందని, సుమారు 70,000 వరకు నష్టపోయానని రైతు ప్రవీణ్ మరియు కుటుంబ సభ్యులు కన్నీరు పెడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. మాకు తగిన న్యాయం చేయాలని, అధికారులు పత్తికి నిప్పు పెట్టి దగ్ధం చేసిన వారిని గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, మా కుటుంబానికి న్యాయం చేయాలని, నష్టపరిహారం ఇప్పించాలని వేడుకున్నారు.
ఎక్కున్నా సరే హలో, ఎక్కున్నా సరే సంగి హలో. तू तत्तू ना उभं. పత్తి అనేది తొందరగా కాలాలి, లోపటి నుంచి పోతుంది, బయట ఏం కాదు.
అది
లోపలికి వెళ్ళి బయటికి కనబడదు అది.
అది ఒకటేసారి రావడం.
మొత్తం మాడిపోయినాయి.
చెప్పమ్మా, చెప్పు, ఏమైంది చెప్పు.
सांग सांग मला, सांग आता.
काय सांग?
काय काय सांग ना तुझं आणि काय?
అంత కాలిపోయింది సార్ మనాలి.
रडत रडत सांगताय नाही सांगू.
చెప్పమ్మా.
सांग नाही.
పత్తి అంత కాలిపోయిందా అయ్యా, ఏం చేసుడు, మా పోరి మునిగింది.
మీరు ఎటు పోయారు?
ఇంట్లోనే ఉన్నాం మొన్న.
ఇంట్లోనే ఉంటే.
మరి కాలిపోయేటప్పుడు ఎట్లా తెలిసింది మీకు?
ఇక బయట వెళ్ళినాక తెలిసింది.
గబ్బు మని ఒకటేసారి.
ఒక్కొక్కసారి అంటిందట.